నమస్తే, నేను మీ సతీష్. తీగ లాగితే డొంకంతా కదిలినట్లు గత జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరించినటువంటి ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి బండారం ఈ రోజున బయట పడతా ఉందా, వాళ్ళ భాగోతం మొత్తం బయటకి వస్తూ ఉందా అంటే ముంబై నటి కాదంబరి జత్వాని వ్యవహారంలో చోటు చేసుకుంటున్నటువంటి ఘటనలు చూస్తే మాత్రం, పరిణామాలను చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ వ్యవహారంలో అంటే కాదంబరి జత్వాని వ్యవహారంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు అని చూస్తే ఇప్పటికే మనం చూసాం నటి జత్వానికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికీ ముగ్గురు ఐపీఎస్ అధికారులు, ప్రధానంగా చూస్తే ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, సీతారామాంజనేయులు, ఆయన ప్రోద్బలంతో ఆయన తాలూకు పాత్ర కూడా చాలా కీలకంగా ఉంది. ఆవిడ్ని ముంబై నుంచి నటి జత్వానీని అలాగే ఆమె తల్లిదండ్రుల్ని కూడా ముంబై నుంచి విజయవాడ తీసుకురావడంలో అని. మరి అదే సమయంలో ఇందులో కీలకంగా వ్యవహరించినటువంటి మరియో ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఎవరు అంటే ఆనాటి విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటా, ఆయనతో పాటుగా ఆయన కింద పనిచేస్తున్నటువంటి మరొక అధికారి ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని. వీరిద్దరి నేతృత్వంలోనే కొంతమంది అధికారులు, ప్రధానంగా చూస్తే ఒక ఏసీపీ అలాగే ఒక సిఐ, ఎస్ఐ ఈ స్థాయిలో ఒక బృందం ఏర్పడి ఆ బృందం ముంబైకి వెళ్ళారు. ముంబైకి వెళ్ళి అక్కడ ఒక హోటల్ గదిలో ఆవిడ్ని ఆవిడ తల్లిదండ్రుల్ని కూడా విచారణ జరిపారు. ఈ క్రమంలోనే ఆవిడ పైన ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నాలు తెచ్చారు. అయినా కూడా అక్కడ ఆవిడ లొంగకపోవడంతో, వాళ్ళు చేస్తున్నటువంటి ఒత్తిడికి ఆవిడ తలొగ్గకపోవడంతో అక్కడ ట్రాన్సిట్ సంబంధించినటువంటి రిపోర్ట్ తీసుకుని ఆ రిపోర్ట్ తోటి, ట్రాన్సిట్ రిపోర్ట్ తోటి ఆవిడ్ని విజయవాడకి తీసుకుని కూడా వచ్చారు. మరి తీసుకొచ్చిన తర్వాత దాదాపు నలభై రోజుల పాటు పెద్ద ఎత్తున ఆవిడ పైన కేసులు పెట్టి వేధింపులకి గురి చేసి వాళ్ళ తల్లిదండ్రుల్ని, ఏదైతే కాదంబరి జత్వాని తల్లిదండ్రుల్ని కూడా అక్కడ వేధింపులకు గురి చేసి వాళ్ళని కూడా అరెస్టు చేయించి రిమాండ్కి పంపి ఏ రకంగా ఒక హై డ్రామానైతే చేశారో అది మరి ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఆనాటి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇదైతే బయటకి రాలేదు ఈ ఉదంతం. ఎందుకంటే ఎన్ని అరాచకాలు చేసినా వాటిని గప్చుప్గా అట్టే పెట్టడం, గోప్యంగా పెట్టడం వాళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్య. అయితే ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గడిచిన కొద్ది రోజులుగా ఈ అంశం బయటకు వచ్చిన నాటి నుంచి కూడా పెను సంచలనంగా మారింది రాష్ట్రంలో. మరి ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించడం, ప్రధానంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారు అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు కూడా ఏదైతే ఈ అంశానికి, ఈ వ్యవహారంలో, ఈ ఘటనలో బాధితురాలుగా ఉన్నటువంటి కాదంబరి జత్వానికి న్యాయం చేస్తాము అన్నటువంటి భరోసా కల్పించడంతో ఆవిడ నిన్న ముంబై నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి అంటే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్ర పోలీసుల భద్రత నడుమ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళారు. మరి ఈ క్రమంలోనే ఆవిడ నిన్న అక్కడ వాంగ్మూలాన్ని కూడా ఇచ్చారు. అదే క్రమంలో పోలీసు ఏదైతే గనక కమిషనర్ని కూడా కలిసినటువంటి పరిస్థితి. అయితే దాదాపు ఈ ఘటనలో నిన్న కాదంబరి జత్వాని ఆంధ్రప్రదేశ్కి వచ్చి మరి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే ఆవిడ ఫిర్యాదు కూడా చేసినటువంటి పరిస్థితి. గతంలోనే ఆవిడ వర్చువల్గా ఫిర్యాదు చేశారు, ఆన్లైన్లో ఫిర్యాదు చేసి నిన్న నేరుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆవిడ తాలూకు వాంగ్మూలం కూడా ఇచ్చినటువంటి క్రమంలో ఎవరైతే స్రవంతి రాయ్ అనేటువంటి అధికారిని ఈ కేసు గురించి అని చెప్పి దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అధికారిని, ఆవిడ కూడా నిన్న విచారణ జరిపారు. పూర్తిగా ఏదైతే నటి జత్వానికి సంబంధించినటువంటి వాంగ్మూలాన్ని కూడా తీసుకున్నారు. దాదాపు నాలుగు గంటల పాటు విచారణ కూడా జరిగినట్లుగా ఆవిడ తన వాంగ్మూలాన్ని కూడా ఇచ్చినట్లుగా కూడా సమాచారం అంతా ఉంది. ఆ తర్వాత వెళ్ళి విజయవాడ కమిషనర్ని కూడా కలిశారు. ఆవిడ కలిసి ఏదైతే పూర్తిగా ఆవిడకి జరిగినటువంటి అన్యాయం కావచ్చు, ఆ రోజున ఈ అధికారులు ఏ తీరులో వ్యవహరించారు అనేటువంటిది కూడా పూర్తిగా ఆవిడ వివరించినటువంటి పరిస్థితి. అయితే నిన్న నటి కాదంబరి జత్వాని ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ ఏదైతే ఉందో, ఆ వాంగ్మూలం ఏదైతే ఉందో అందులో సంచలనమైనటువంటి విషయాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు ఇందులో కేవలం ముగ్గురు ఐపీఎస్ అధికారుల పాత్ర మాత్రమే ఉంది అనుకుంటున్నటువంటి క్రమంలో మరికొంతమంది కీలకమైనటువంటి అధికారుల పేర్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అదే ఈ రోజున సంచలనం రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితిగా కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నిన్న ఆవిడ ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఆవిడ ప్రధానంగా చెప్పింది ఎవరి పేరు అంటే ఆనాటి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇన్ఛార్జ్ డీజీపీగా పనిచేసినటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, ఆయన పాత్ర కూడా ఉంది ఆవిడ్ని అరెస్ట్ చేసేటువంటి వ్యవహారంలో. అలాగే అరెస్ట్ చేసి ఆంధ్రప్రదేశ్కి తీసుకువచ్చిన తర్వాత ఇక్కడ ఆవిడ్ని విచారణ జరిపిన దాంట్లో కూడా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారి పాత్ర కూడా ఉన్నట్లుగా ఆవిడ ఆరోపించినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఆవిడ్ని ముంబై నుంచి ఆంధ్రప్రదేశ్కి విజయవాడకి తీసుకువచ్చిన తర్వాత విజయవాడలోని పోలీస్ కంట్రోల్ రూమ్లో ఐదు రోజుల పాటు విచారణ జరిపారు. ఆ విచారణ జరిపింది కూడా ఎవరు అంటే ఏసీపీగా ఉన్నటువంటి హనుమంతరావు, అలాగే సిఐగా ఉన్నటువంటి కాశీ విశ్వనాథ్ అనేటువంటి ఇద్దరు అధికారులు. మరి ఎవరు ఈ హనుమంతరావు, ఆయన ఆ పాటికి ఎక్కడ పనిచేస్తూ ఉన్నారు అనేటువంటిది కూడా చూస్తే దీన్ని ఏ రకంగా కక్షపూరితంగా ఆవిడ్ని కావాలని ఇరికించేందుకు ఈ కేసులో ఆవిడ పైన ఒత్తిడి తెచ్చేందుకు వ్యవహరించింది ఆనాటి ప్రభుత్వం అనేటువంటిది కూడా చాలా స్పష్టమవుతుంది. కారణం ఏమిటి అంటే ఏదైతే ముంబై నుంచి ఆంధ్రప్రదేశ్కి నటి కాదంబరి జత్వానీని తీసుకుని వచ్చారో ఆవిడ్ని ఐదు రోజుల పాటు విచారణ చేసినటువంటి విచారణాధికారులు ఏసీపీగా హనుమంతరావు, ఆయన వాస్తవానికి ఆమెని అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకొచ్చేటువంటి సమయానికి ఆయన విజయవాడలో విధులు నిర్వహిస్తూ లేడు, ఆయన కాకినాడ ఏసీపీగా ఉన్నారు. మరి కాకినాడలో ఏసీపీగా ఉన్నటువంటి హనుమంతరావుని ఇక్కడికి తీసుకువచ్చింది కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారే. ఎందుకు అంటే ఈ హనుమంతరావు గారు కావచ్చు, ఏసీపీగా ఉన్నటువంటి హనుమంతరావు కావచ్చు, అలాగే సిఐగా ఉన్నటువంటి కాశీ విశ్వనాథ్, వీరిద్దరూ కూడా ఏదైతే కేసుల వ్యవహారంలో అందులోనూ ఎవరైతే గనక ఆ కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారో లేదా ఎవరినైనా అరెస్ట్ చేసి తీసుకువచ్చినప్పుడు ఒక వర్గానికి అనుకూలంగా వ్యవహరించేందుకు వాళ్ళపైన ఏ స్థాయి ఒత్తిడైనా తీసుకొస్తారు. వాళ్ళతోటి వాళ్ళు వ్యవహరించేటువంటి విధానం కూడా అత్యంత వివాదాస్పదంగా ఉంటుంది. వాళ్ళు చాలా దారుణంగా వ్యవహరిస్తారు అనేటువంటి పేరు డిపార్ట్మెంట్లో వారికి ఉంది. మరి అలాంటి వ్యక్తుల్ని ఏరి కోరి కాకినాడ నుంచి ఏసీపీగా ఉన్నటువంటి హనుమంతరావుని, అలాగే మరొక చోట నుంచి సిఐగా ఉన్నటువంటి కాశీ విశ్వనాథ్ అనేటువంటి ఈ ఇద్దరు అధికారుల్ని కూడా ఆనాటి ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారే వాళ్ళిద్దరినీ తీసుకుని వచ్చి విజయవాడలో ఐదు రోజుల పాటు కంట్రోల్ రూమ్లో నటి కాదంబరి జత్వానీని కూడా విచారణ జరిపించారు. ఆ సమయంలో వారు కూడా ఆమెతోటి అత్యంత దారుణంగా వ్యవహరించారు అని చెప్పి నిన్న ఆవిడ ఇచ్చినటువంటి వాంగ్మూలంలో, ఆ స్టేట్మెంట్లో కూడా ఆవిడ పేర్కొనడం జరిగింది. ఆవిడ ఆరోపిస్తూ ఉన్నారు. అదే సమయంలో మరో ఇద్దరు లాయర్లు కూడా ఆ సమయంలో అక్కడ ఉన్నారు. అయితే ఆ లాయర్లు ఎవరు అనేటువంటిది ఇప్పటికీ గుర్తించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కానీ ఇంకా నటి జత్వాని ఆ లాయర్లు ఎవరు అనేటువంటిది గుర్తించాల్సినటువంటి పరిణామాలు కూడా ఇంకా ఉన్నాయి. అయితే ప్రస్తుతం అయితే మాత్రం రోజు రోజుకి చూస్తూ ఉంటే ఈ కేసులో తవ్వే కొద్దీ తీగ మొత్తం లాగితే, ఒక తీగ లాగితే డొంకంతా కదిలినట్లుగా పూర్తిగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి ఎవరికి అనుకూలంగా వ్యవహరించాలనో ఎవరికి మేలు చేసేందుకు ఆవిడ పైన ఈ రకమైనటువంటి వేధింపులకి పాల్పడ్డారు అనేటువంటిది మాత్రం ఇంకా బయటకి రావాల్సి ఉంది. ఎందుకంటే దీనిపైన పూర్తి స్థాయి విచారణ జరుగుతూ ఉంది. ప్రభుత్వం కూడా దీనిపైన విచారణకు ఆదేశించినటువంటి పరిణామం. అదే క్రమంలో చూస్తే దీనికి ఈ ఘటనని, ఈ వ్యవహారాన్ని విచారణ జరిపేందుకు ఒక స్పెషల్ అధికారిని, స్రవంతి రాయ్ అనేటువంటి అధికారిని కూడా నియమించి మరి అత్యంత త్వరితగతిన దీనిపైన విచారణ పూర్తి చేయాలి అనేటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి క్రమంలో మరి నిన్న ఏదైతే నటి కాదంబరి జత్వాని ఆవిడ వచ్చి ఆవిడ ఇచ్చినటువంటి వాంగ్మూలం, అందులోనూ మాజీ ఆనాటి ఇన్ ఏదైతే కనుక ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి పాత్ర కూడా ఉంది అనేటువంటి ఆరోపణ ఏదైతే ఉందో అది సంచలనంగా మారుతా ఉంది. మరి ఈ క్రమంలోనే రాబోయేటువంటి రోజుల్లో మరి ఇంకెవరెవరి పేర్లు బయటకి వస్తాయి, ఇందులో ఇంకెంతమంది భాగస్వామ్యులు అయి ఉన్నారు, మరి ఇదంతా కూడా కేవలం కుక్కల విద్యాసాగర్ కోసం మాత్రమే జరిగిందా, లేకపోతే ఇంకేమైనా కారణాల చేత ఈ రకంగా అతన్ని ముందు పెట్టి ఈ డ్రామా నడిపారా? అసలు ముంబైకి చెందినటువంటి నటిని తీసుకుని వచ్చి ఈ రకంగా వేధించాల్సినటువంటి అవసరం ఏముంది? ఎందుకంటే ఇప్పటికే న్యాయ నిపుణులు కూడా చెప్తా ఉన్నారు, కేవలం ఆవిడపైన పెట్టినటువంటి కేసులో ఆవిడకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటే సరిపోతుంది. కానీ అలా కాకుండా ఫిబ్రవరి రెండో తారీఖున కుక్కల విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి ఫిర్యాదు చేయంగానే ఆయన ఫిర్యాదును పట్టుకుని మరుసటి రోజుకి ఒక బృందం, పోలీసు బృందం ఇక్కడి నుంచి విమానంలో అక్కడికి వెళ్ళి అక్కడ ఫైవ్ స్టార్ హోటల్లో అక్కడ ఆ నటిని, ఆ నటి తల్లిదండ్రుల్ని కూడా పిలిపించి ఆ హోటల్ గదిలో విచారణ జరపడం, మరి ఆ తర్వాత వాళ్ళని అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం, ఇక్కడ నలభై రోజుల పాటు ఒక గెస్ట్ హౌస్లో పెట్టి వాళ్ళని వాళ్ళపైన విచారణ పేరుతోటి వేధింపులకు గురి చేయడం, ఆ తర్వాత వాళ్ళని అరెస్టు చేసి అరెస్టు చేసినటువంటి క్రమాన్ని కూడా ఏం సాకులు చూపారు అంటే, ఆయన దగ్గర కుక్కల విద్యాసాగర్ దగ్గర కాదంబరి జత్వాని ఆ ముంబై నటి ఆవిడ దాదాపు పదిహేనేళ్లలో కోటి రూపాయల పైన ఎంతో తీసుకున్నారు అని చెప్పి ఆవిడ ఏదైతే ఆయన దగ్గర వసూలు చేశారు, ఆయన బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజారు అని చెప్పి ఆరోపణలు చేశారు. కానీ ఆఖరి నిమిషంలో మాత్రం ఆవిడ విజయవాడలోని జగ్గయ్యపేట, ఆ జగ్గయ్యపేటలోని ఒక గ్రామంలో ఏదో కుక్కల విద్యాసాగర్కి సంబంధించినటువంటి ఐదు ఎకరాల భూమి ఉంటే ఆ భూమిని ఫోర్జరీ సంతకంతో కుక్కల విద్యాసాగర్కి చెందినటువంటి ఆ ఐదు ఎకరాల భూమిని వేరే వాళ్ళకి అదే గ్రామంలో ఉన్నటువంటి ఇతర వ్యక్తులకి అమ్మాలని చెప్పేసి అని చూశారు. దానికి గాను ఐదు లక్షల రూపాయలు ఆవిడకి టోకెన్ అమౌంట్ కూడా అందింది. కాబట్టి నా ఆస్తిని, నా భూమిని ఫోర్జరీ చేసి ఆవిడ అమ్మాలని ప్రయత్నించింది కాబట్టి ఆవిడని అరెస్ట్ చేయాలి అంటూ అతను ఫిర్యాదు చేయడం. మరి దానిపైన ఎవరి నుంచి అయితే గనక కాదంబరి జత్వానికి ఐదు లక్షల రూపాయలు అందాయి అని చెప్పేసి అని చెప్తున్నారు, వాళ్ళు నిన్న పోలీసుల దగ్గరికి వెళ్ళారు. మరి పోలీసుల్ని ఆశ్రయించినటువంటి క్రమంలో మాకు ఎలాంటి సంబంధం లేదు, మాకు కుక్కల విద్యాసాగర్ తండ్రి కుక్కల నాగేశ్వరరావు తోటి పరిచయం ఉండేది, మేము ఏ రకమైనటువంటి భూములకు సంబంధించినటువంటి లావాదేవీల్లో మేము ఇన్వాల్వ్ అయ్యలేము, మరి కాదంబరి జత్వాని అనేటువంటి ఆవిడకి మేము ఎక్కడా రూపాయి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, ఇందులో మా పాత్ర ఏమీ లేదు అంటూ కూడా వాళ్ళు తమ తాలూకు వాదన్ని తా వాళ్ళు వినిపించారు. మరి ఇదే కేసులో ఆనాడు న్యాయస్థానం కూడా కాదంబరి జత్వాని పైన పెట్టినటువంటి కేసుల్లో ఏ రకంగా అరెస్ట్ చేశారు, మరి దీనికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా చూపెట్టకుండా ఈ రకంగా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం ఏముంది, ఆవిడకి బెయిల్ ఇవ్వడానికి ఎలాంటి అభ్యంతరం లేదు అంటూ న్యాయస్థానం బెయిల్ కూడా ఇచ్చింది. ఆ సమయంలో ఆనాటి పోలీసులు, ఆనాటి అధికారులు కూడా ఆవిడకి బెయిల్ ఇవ్వద్దు అంటూ తమ వాదనలు వినిపించినటువంటి పరిస్థితి. అయితే ఇదంతా కూడా గడిచిన నాలుగు రోజులుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉదంతం బయటకు వస్తూ ఉంది. మరి నటి కాదంబరి జత్వానికి సంబంధించినటువంటి ఈ ఘటనలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు కావచ్చు, బయటకు వస్తున్నటువంటి పేర్లు కావచ్చు, ఇవన్నీ కూడా సంచలనంగా మారుతూ ఉన్నాయి. మరి పూర్తిగా దీనిపైన విచారణ పూర్తయ్యి దీనిపైన సమగ్రమైనటువంటి నివేదిక ఏదైతే గనక అధికారిని స్పెషల్ ఆఫీసర్గా నియమితులైనటువంటి స్రవంతి రాయ్ అనేటువంటి అధికారిని ఆవిడ పూర్తి నివేదికను బయటకు తెచ్చే సమయానికి మరి ఇంకెంతమంది అధికారుల పేర్లు బయటకు వస్తాయో అనేటువంటిది కూడా ఈ రోజున అధికార వర్గాల్లో పెద్ద సంచలనంగా కూడా మారుతూ ఉంది. ఒక టెన్షన్ని కూడా క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితిగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే ఏదైతే రోజుకొక కీలకమైనటువంటి ఘటన బయటకు వస్తూ ఉందో, ఒక అంశం బయటకు వస్తూ ఉందో, అది పూర్తిగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి, ఎందుకంటే వీళ్ళ పేర్లే ప్రధానంగా కూడా వినిపిస్తూ ఉన్నాం మొదటి నుంచి, కాబట్టి వీళ్ళ మెడకి కూడా ఉచ్చు బిగియబోతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి అయితే కనుక వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.